మరాఠీ language నేర్చుకోవడానికి మీకోసం ఈ వీడియో. మీకు మరాఠీ language నేర్చుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను కొత్త సెంటెన్స్ మీకోసం తీసుకొస్తున్నాను. ఈరోజు కూడా ఒక కొత్త సెంటెన్స్ ఉంది. దాన్ని నేర్చుకోవాలంటే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఈరోజు ఏది సెంటెన్స్ అంటే నీకోసం. ఇది ఈరోజు కొత్త సెంటెన్స్ ఏమంటే నీకోసం. నీకోసం. ఇది మరాఠీలో ఎలా చెప్పాలి? तुझ्यासाठी, तुझ्यासाठी. నీకోసం, तुझ्यासाठी. ఇలాగే ఎక్కువ మరాఠీ language నేర్చుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఉన్నాయి, చూస్తూ ఉండండి.